రాత్రికాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్భుతకరుడవు దేవా, ఆశ్చర్యకరుడవు తండ్రి, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడవు, సర్వలోకమునకు దేవుడవు, లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవయ్యా. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, ఐశ్వర్యవంతుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఈ లోకంలో మేము నశించడం మీకు ఇష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి దిగివచ్చినారు. మా పాపాన్ని శాపాన్ని మీపై వేసుకుని మాకు బదులుగా శిక్షను అనుభవించినారు. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మీ బిడ్డలుగా మమ్మను చేసుకున్నారు. దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఒకప్పుడు మా జీవితాలు చూస్తే సాతాను దాసత్వంలో, పాప బంధకాలలో, దేవుడు లేడన్న ప్రజల వలె మీకు దూరస్థులంగా, నిరీక్షణ లేని వారిమిగా, అవిధేయులంగా జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కనికరించినారు దేవా. మీ రక్తం ద్వారా కొనుక్కున్నారు తండ్రి. మమ్మును పరిశుద్ధపరిచినారు. మిమ్మును కలిగి ఉండే భాగ్యాన్ని మాకిచ్చారు. రాజులైన యాజక సమూహంలో పరిశుద్ధ జనాంగంగా మమ్మును చేసుకున్నారు. అందును బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మా అంగలార్పును నాట్యంగా మార్చే దేవుడవు, మా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం ధరింపజేసిన దేవుడవు, నా పక్షమున ఉన్న దేవుడవు, నన్ను తలంచుకొనుచున్న దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో దీనులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మా ప్రార్థనలు వినాలని, మా విన్నపాలకు జవాబులు ఇవ్వాలని, మా ఆశలు తీర్చాలని మాకు దేవుడుగా ఉండి మిమ్మల్ని సేవించే గుంపులో మమ్మునుంచినారు. మీకు ప్రార్థించే గొప్ప తరుణాన్ని మాకు అనుగ్రహించినారు. సజీవ లెక్కలో ఉంచారు తండ్రి. మరి ముఖ్యంగా దేవా, ఈ మాసం చివరి దినమున మీ పాదాల వద్ద సాగిలపడే కృపనిచ్చారు తండ్రి. ఈ మాసమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉంటూ మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు తండ్రి. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలు ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ ఉదయకాలమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను సంరక్షించినారు, పోషించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. దేవా, మా వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో చాలిన దేవునిగా ఉంటూ మమ్మను ఆదరిస్తూ బలపరుస్తూ మా కన్నీటిని తుడిచి మాకు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్నంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మా చూపుల ద్వారా, మాటల ద్వారా, తలంపులు, క్రియల ద్వారా ఎలాంటి పాపమైతే చేశామో దయతో మమ్మను క్షమించండి దేవా, పరిశుద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు మీకు ప్రార్థిస్తున్నారో, కన్నీటితో మొరపెడుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమల గుండా, శోధనల గుండా, సమస్యల గుండా వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి. మీ యొక్క గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది కఠినమైన శ్రమలను అనుభవిస్తున్నారు, కానీ ఆ శ్రమలను తొలగించే రక్షకుడువైన మీ వైపు మరలని వారిగా ఉంటున్నారు దేవా. మీకు ప్రార్థించకుండా, మీ సహాయాన్ని ఆశ్రయించకుండా వారి హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారు. దయచేసి అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మనసులను మీరు మార్చండి, మీ వైపు ఆకర్షించుకోండి, మిమ్మును సేవించే గుంపులో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా పాపంలో జీవించేవారు, లోకాకర్షణలకు లోనయ్యి వారి భవిష్యత్తును నష్టపరుచుకుంటున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు వ్యసనాలకు బానిసలైన వారిని, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాప జీవితం జీవించే వారందరినీ మీరు మార్చండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి దేవా. పాపాన్ని ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎవరైతే ఈ రాత్రికాల సమయంలో లోక సంబంధులుగా, లోకాశలు కలిగి లోక స్నేహంలో జీవిస్తున్నారో అలాంటి వారిని మీరు మార్చండి దేవా. లోకాన్ని విడిచిపెట్టి నాయన సంపూర్ణంగా మిమ్మల్ని వెంబడించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మా చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి వారిని ఆశీర్వదించండి దేవా. మీ వరములను వారిలో నింపండి దేవా. మేలులు ఉపకారములతో బిడ్డల్ని తృప్తిపరచండి. చిన్ననాటి నుండే మిమ్మును స్మరించే కృపను వారికి దయచేయండి. వారి ఎదుగుదలలో తోడుగా ఉండండి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ మాసమంతా నీ బిడ్డలైన వారందరినీ మంచి ఆరోగ్యవంతులుగా ఉంచారు దేవా. అపాయాల నుండి కాపాడినారు దేవా. ప్రమాదాల నుండి రక్షించినారు తండ్రి. ఆటంకాలను దూరపరిచినారు దేవా. అయ్యా, నీ బిడ్డలను రక్షించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ మాసంలో దేవా, బిడ్డలు ఏ పనులనైతే చెయ్యలేకపోయారో, ఎందులో అపజయాలు ఎదుర్కొన్నారో, ఎవరి ద్వారా మోసగించబడ్డారో, ఎవరిని బట్టి కన్నీటికి గురైనారో ప్రతి పరిస్థితిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, గడిచిన దినములలో వారికి జరిగిన అన్యాయాలను, బాధలను, కష్టాలను తలుచుకుంటూ దుఃఖిస్తున్న బిడ్డలందరినీ ఈ సమయాన మీరు ఓదార్చండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో ఉండే బాధను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయ్యా, నూతన మాసం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి దేవా. నూతనమైన దినములు మీ ద్వారా వారు పొందుకొనుటకు సహాయం చెయ్యండి. అయ్యా, కృప చూపించండి. ఈ సమయాన ఎందరైతే నొప్పులతో, గాయాలతో, జబ్బులతో బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు ముట్టి బాగు చెయ్యండి దేవా, స్వస్థపరచండి దేవా. రేపు ఉదయం కెల్లా బిడ్డలందరూ మీ ద్వారా స్వస్థత పొందుకొని సంతోషంగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలు సఫలం చెయ్యు దేవుడవైన మీ వైపు చూస్తున్నాము దేవా. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాము తండ్రి. అయ్యా, శాంతి, నెమ్మది, సమాధానం, సంతోషం లేని బ్రతుకులను ఎంతో మంది బ్రతికే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు రాక, వ్యాపారాలు చేసే శక్తి, ధనం లేక, చదువులో వెనుకబడుతూ ప్రయత్నాలు సఫలం కాక, అనారోగ్యం నయం చేయించుకునే స్తోమత లేక, ఆహారం లేక, నివాసం లేక, వస్త్రాలు లేక, కుటుంబాలలో ఐక్యత ప్రేమ లేక, భార్య భర్తల మధ్య సఖ్యత లేక, చేతి పనిలో నష్టం వచ్చి ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎక్కడ వెతికినా ఫలితం లేక, పిల్లల జీవితాలు బాగోలేక, వారి కాపురంలో కలహాలు, అత్తామామల వేధింపులు, భర్తతో బాధించబడే పరిస్థితులు, ఉద్యోగంలో ఒత్తిడులు, వ్యాపారంలో మోసాలు, సహోద్యోగుల వలన, అధికారుల వలన ద్వేషాలు, వ్యతిరేకతలు, పిల్లలు చెప్పిన మాట వినని పరిస్థితి, దారి తప్పిపోతున్న సందర్భాలు, అపవాది శోధనలు, దురాత్మ పీడింపులు, దయచేసి వీటన్నిటి నుండి రక్షించి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ చెయ్యి పట్టుకొని లేవనెత్తిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని ఆదరించి ఓదార్చిన దేవుడుగా, వారి కన్నీటిని తుడిచిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల సమస్యలను, కష్టాలను, బాధలను మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. ఎందరైతే ఉద్యోగాలు రాక బాధపడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నూతన మాసంలో దేవా నూతనమైన కార్యముల చేత బిడ్డల్ని తృప్తిపరచండి దేవా. వారి వ్యాపారాలలో అభివృద్ధిని కలిగించండి దేవా. చదువులలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. ఆరోగ్యాన్ని నయం చేర్చుకునే స్తోమతను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలకు ఆహారం దయచేయండి, కరువును తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడు మీరే తండ్రి. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఈనాడు ఎంతో మంది మరణ భయాలను బట్టి బాధపడుచున్నారు దేవా. కుటుంబ పరిస్థితుల్ని బట్టి కృంగిపోతున్నారు తండ్రి. దయచేసి వారిలో ఉండే భయాలను, బాధలను సంపూర్ణంగా మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు అపవాది తంత్రాలను బట్టి, మంత్రాలను బట్టి, అపవిత్రాత్మ శక్తులను బట్టి నాయన బలహీనపడుతున్నారో, మానసికంగా కృంగిపోతున్నారో, కన్నీరు కారుస్తూ జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు స్వస్థపరచండి దేవా. బలహీనులను బలపరచండి దేవా. అపవాది శోధనల నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి దేవా. అయ్యా, గడిచిన దినాలలో దేవా బిడ్డలు ఏ మేలులైతే పొందుకోలేకపోయారో మీరే వారిని గొప్ప మేలుల చేత తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూసే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి దేవా. అయ్యా, వారికి ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు దూరపరచండి దేవా. అననుకూల పరిస్థితుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. పరీక్షలు రాయాలని దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలకు తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో, సుఖ దుఃఖాలలో, అన్ని పరిస్థితుల్లో విశ్వాసంతో మీ వైపు చూసే వారిమిగా, మీకు ప్రార్థించే వారిమిగా, మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. దేవా, మా స్థితిగతులను ఎరిగిన దేవుడవు తండ్రి, అన్ని వేళలా మాకు తోడుగా ఉండి సహాయం చేసే దేవుడవు తండ్రి. దయచేసి ఈ సమయాన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల నుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడు మీరే తండ్రి, విడువని దేవుడు మీరే దేవా. దయచేసి నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్నంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో దేవా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పెద్ద వ్యాపారాలు చేసే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. మంచి జ్ఞానం చేత నింపండి. ఇతరులను బట్టి మోసపోకుండా మీరే వారికి సహాయం చేయమని, వారి వ్యాపారాలను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు అప్పుల సమస్యలతో ఆర్థికంగా పడిపోయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలయ్యి చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలి చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక అప్పుల భారాన పడుతున్నారు దేవా. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా.
బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. వారి చేతి పనులు మీరు ఆశీర్వదించండి. వారి కష్టానికి ప్రతిఫలం ఇచ్చి బిడ్డలందరినీ హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డలు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని దీవించండి దేవా. సొంత గృహాలు లేక, ఇండ్లు కట్టుకునే స్తోమత లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. సొంత గృహాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి కుటుంబంలో మీరుండండి దేవా. కుటుంబ సభ్యులను మీరు దీవించండి దేవా. రక్షణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి దేవా. మరి ముఖ్యంగా ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ వైపు చూసే మనసుని వారికి అనుగ్రహించండి దేవా. మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప స్వస్థత పొందుకునే వారిగా సిద్ధపరచండి దేవా. ప్రియులు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ మీరు దీవించండి దేవా. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలందరినీ మీరు సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఫారంలో స్థిరపడి నివాసం ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దూరదేశంలో ఒంటరిగా ఉంటుండగా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఈనాడు దేవా, ఆ బిడ్డల కుటుంబాలను సజీవులనుగా కాపాడండి తండ్రి. అయ్యా, వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి. అలాగే రకరకాల పనుల కోసం, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు భారతదేశం విడిచి ఇతర దేశాలకు వెళ్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇతర దేశాల నుంచి భారతదేశం వస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, కృప చూపించమని, బిడ్డలందరినీ కాపాడమని, కావలసిన భద్రత క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తుల చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. లోకంలో పాపంలో కలిసిపోకుండా ప్రత్యేకింపబడిన బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ మీరు కాపాడండి దేవా. మా దేశ నాయకులందరినీ మీరు రక్షించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అల్లర్లు, గొడవలు, హత్యలు, దొంగతనాలు, అత్యాచారాలు, దోపిడీలు, మోసాలు, కులపిచ్చి, మత పిచ్చి వీటన్నిటిని సంపూర్ణంగా తొలగించండి. అందరూ సమాధానం కలిగి, క్షేమం కలిగి, రక్షణతో నింపబడి ఉండుటకు సహాయం దయచేయండి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల పంటలు పండిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యవసాయం చేస్తున్న వారందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, వారు మంచి పంటలు పండించేలాగున కృప చూపించండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి. వారికి నూరంతలుగా ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు పండించే పంటలో ఎలాంటి నష్టం ఎదుర్కోకుండా మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డల కుటుంబాలలో ఎదురయ్యే నిందలను, అవమానాలను మీరు దూరపరచండి దేవా. వారి జీవితాలలో ఎదురయ్యే శోధనల నుండి, వేదనల నుండి, భయాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డలు అనేకుల నుండి నిందలను, అవమానాలను, ద్వేషాలను ఎదుర్కొంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిందించిన వారి మధ్య నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బాధను మీరు దూరపరచండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, విధవరాన్లను, పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబం చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి దేవా. మీరే వారిని పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. అయ్యా, ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి. వారి కోరికలు, వారి హృదయ వాంఛలను మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా జీవితంలో దేవా, మీ చిత్తానికి లోబడే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే మా ప్రార్థనలకు మీరే గొప్ప జవాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు దేవా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో ఎందరైతే వారి వారి పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.